ఏలూరు జిల్లా పార్లమెంటు సభ్యులు పుట్ట మహేష్ కుమార్ యాదవ్ పార్లమెంటు ప్రశ్నోత్తరాల సమయంలో మాట్లాడుతూ యువతలో నైపుణ్యత పెంచి ఉపాధి ప్రోత్సాహాలను ప్రకటించిన ఆర్థిక మంత్రికి కృతజ్ఞత తెలిపారు. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, రాష్ట్ర మంత్రి నారా లోకేష్ యువత సామర్థ్యాన్ని గుర్తించేందుకు నైపుణ్య ఆధారిత జనాభా గణనని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అమలు చేస్తున్నారని తెలిపారు. అదేవిధంగా దేశ జనాభాలో ఐదో వంతు పైగా పట్టభద్రులు నిపుణులు ఉన్నారని, యువత ప్రయోజనాల కోసము దేశం మొత్తానికి ఒక విధమైన నైపుణ్య గణనను నిర్వహించడానికి కేంద్ర ప్రభుత్వం ఏమైనా పరిశీలిస్తుందా లేదా అని కేంద్ర మంత్రి నుండి తెలుసుకోగలుగుతున్నారని ఏలూరు పార్లమెంటు సభ్యులు పుట్ట మహేష్ కుమార్ యాదవ్ అన్నారు.
Question number 85, Putta Mahesh Kumar.
Respected sir, I thank you for giving me this opportunity of raising supplementary on the important topic. I thank you, Honorable Finance Minister, focusing on the importance of the employment, announcing employment like gate towards our youth. They make up more than 1/5 of our total population. The previous state government of Andhra Pradesh from 2019 to 2024 failed our youth miserably, leading to our state having constantly